కొండగట్టులో పవన్. మొదటి నుండి మెగా కుటుంబానికి అత్యంత ఇలవేల్పుగా ఆంజనేయ స్వామి ఉంటూ వచ్చారు. చిరంజీవి సినిమాల్లోకి రాకముందు వచ్చాక స్వామివారి ఆశీస్సులు తనపై, తన కుటుంబంపై ఎంతో ఉన్నాయని ఎన్నో సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో deputy cm pawan kalyan అయితే ఆంజనేయ స్వామి దయవల్లే నేను ఈ రోజు బ్రతికున్నానని, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ యువ నాయకుడిగా ఉన్న సమయంలో కొండగట్టులో ప్రచారంలో భాగంగా పర్యటన చేసినప్పుడు కరెంటు తీగలు తగిలి ప్రాణాపాయం నుండి తప్పించుకున్నారు. ఆ క్షణాన కొండగట్టు ఆంజనేయ స్వామి రక్షించాడంటూ చెప్పుకొచ్చారు. కొండగట్టు ఆంజనను పవన్ చాలా సెంటిమెంట్గా భావిస్తారు. అంతేకాదు, ఏ శుభకార్యం తలపెట్టినా ముందు స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ కొండగట్టుకు వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మొన్న ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎలక్షన్స్ ముందు తన వారాహి వాహనానికి కొండగట్టులో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక్కడి నుండే తొలి రథయాత్రని ప్రారంభించారు. కొండగట్టు ఆంజనేయ స్వామి తనకు అన్ని విధాలుగా రక్ష అంటూ చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జనసేన ఘన విజయం సాధించిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో కొండగట్టు స్వామివారి ఆశీర్వాదం కోసం ఆశీస్సులు తీసుకునేందుకు pawan kalyan నిన్న రాత్రి అమరావతి నుంచి హైదరాబాద్లోని తన నివాసానికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో తన కాన్వాయ్లో రోడ్డు మార్గం ద్వారా అంజన్న ఆలయానికి ఈరోజు వచ్చారు. ఇప్పటికే వారాహి మాల దీక్షలో ఉన్న పవన్ పదకొండు రోజుల పాటు పండ్లు, నీరు తీసుకుంటూ కఠినంగా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటున్నారు. ఇక కొండగట్టు స్వామి వారికి ప్రత్యేక పూజలు, అర్చనలు చేసి మొక్కులు తీర్చుకోనున్నారు. ఈ సమయంలో ఇక్కడికి ఆయన అభిమానులు చూసేందుకు తండోపతండాలుగా వేల మంది చేరుకున్నారు. పవన్ కి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు పోలీసు అధికారులు. pawan kalyan పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత తెలంగాణలోని పలు సమస్యలపై కార్యకర్తలతో చర్చించనున్నారని తెలుస్తోంది. రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో జన సైనికులతో ఎలక్షన్స్ లో పోటీ చేయించాలని అనుకుంటున్నారట pawan kalyan.